హాయ్ అండి, good morning, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు డే వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్న జూ పార్క్ అండి. అదే నెహ్రూ జువాలజిక్ పార్క్ అండి. పార్క్ అయితే సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేశాము. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా వారైతే టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారండి. ఇంకా మేమైతే స్టార్టింగ్లో కొన్ని పిక్స్ దిగాము. పిక్స్ దిగిన తర్వాత ఇంకా ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి వచ్చేసి 100 రూపీస్ అండి, పిల్లలకైతే 50 రూపీస్. అలాగే మనము హెవీగా ఉండే బ్యాగ్స్ కానీ ప్లాస్టిక్వి కానీ అలాంటివి ఏమీ లోపలికి తీసుకెళ్ళకూడదండి. ఆ బ్యాగ్స్ అవన్నీ లోపల ఇచ్చేస్తే మనకు ఒక టోకెన్ ఇస్తారు, బ్యాగ్కి అలాగే స్టిక్కర్ వేసేస్తారు. ఇంకా 10 రూపీస్ పెట్టి ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇస్తారండి. వాటిల్లోనే మనం తెచ్చుకునే అన్ని ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళాలి. ఓన్లీ లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ చిన్నవైతేనే ఎలో చేస్తారండి. అలాగని మనము హ్యాండ్ బ్యాగ్స్ని పెద్దవి తీసుకెళ్ళినా కూడా అక్కడ ఎలో చేయరు. వాటిలో ఉన్న లగేజ్ మొత్తం తీసేసి మనకి ముందు మనం తెచ్చుకున్న కవర్స్ ఉన్నాయి కదా, 10 రూపీస్ పెట్టి కొనుక్కున్న ఆ కవర్స్లోనే లగేజ్ మొత్తం పెట్టేసుకుని లోపలికైతే వెళ్ళాలి. ఎంట్రన్స్కి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇలా మ్యాప్ అయితే ఉంటుందండి. ఇంకా మ్యాప్ను బట్టి మనం వెళ్ళొచ్చు. ఒకవేళ నడవలేము అనుకుంటే గనక అక్కడ వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్స్కి మనీ పే చేస్తే గనక కౌంటర్ దగ్గర వెహికల్స్లో తిరగచ్చు. అలాగే ఇంకా సైకిల్స్ కూడా ఉంటాయండి. సైకిల్కి నార్మల్ సైకిల్కి అయితే 1 అవర్కి 100 రూపీస్, ఎలక్ట్రానిక్ సైకిల్కి అయితే 200 రూపీస్ అండి. ఇంకా డే మొత్తం అయితే 500 పే చేస్తే సరిపోతుంది సైకిల్కి. ఇంకా మేమైతే సైకిల్స్ అయితే ఏం తీసుకోలేదండి. ఇంకా మేము ఎర్లీగా వచ్చేసాము, 9 లోపే వచ్చేసామండి. ఇంకా సరదాగా తిరుగుతూ మొత్తం అయితే చూసి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా సైకిల్స్ అయితే ఏం తీసుకోలేదు. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, వీడియోని చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఇక్కడ నుంచి న్యాచురల్గా ఉంటుందండి, వాయిస్ ఓవర్ అయితే ఉండదు.
స్టైల్ హౌస్ ఇది. ఇగో వెనమస్ స్నేక్స్ అంటే విషం ఉన్నాయి. King cobra, spectacled cobra, common krait అంటే కట్లపాము, Russell vipers, saw scaled viper, మొత్తం వెనమస్ స్నేక్స్ ఇవన్నీ. ఇవన్నీ ఇక్కడ ఉంటాయి, చూద్దాం పద.
ఇక్కడ పాప ఎడ ఉంటుంది, ఎడేం లేదా?
అంతేగాని ఇండియన్ రాక్ పైథాన్, కొండ చిలువ.
ఆ?
లేదే, ఆడ ఏడో ఉంటుంది కానీ.
ఇక్కడ ఏడ ఉండాలి బాబు ఎడ.
ఇదిగోండి, ఇది కామన్ గ్రీన్ ఇగ్వినా, తెలుగులో ఉడుము అంటారు, ఉడుము.
ఇక ఇది అవన్నీ ఆ పేపర్లు అవన్నీ ఎవరు చూస్తారు? అది.
హాయ్.
1 2 3 4 5 6 7. Glass reptile, reticulated python చూడండి.
కానీ బయటకు వచ్చిన నేను ఎక్కిన పట్టుకుంటుంది, ఎక్కిన పట్టుకుంటుంది.
మూడెక్కడ?
అది ఆడొకటి ఏడొకటి.
ఇండియన్ రాక్ పైథాన్ ఇది, reticulated python.
Poison snake.
Poison snake కాదు ఇది, నాన్ వినమస్.
కరిచినా ఏం కాదు.
పాప ఎంజాయింగా? పాప ఎంజాయింగా? ఇదేంది? బాల్ పైథాన్. ఇది ఏదో అనుకుంటున్నారు, పామే ఇది.
అది
ఆ కార్నర్కి వెళ్ళినా కనిపిస్తుందా?
కామన్ బ్యాంబో పిట్ వైపర్. ఇక్కడ అక్కడ అక్కడ.
పాయిజన్ అదే ఇది.
నాన్ పాయిజన్, పాయిజన్ కాదు.
పాప ఇది కనపండి పాప, పాప అది కనపడకుండా
పాప పట్టుకుని ఇంకా
Mummy, Russell's viper most dangerous snake in the world.
ఈయన తెచ్చాను.
దాని చర్మం మనకు టచ్ అయినా విషం ఎక్కేస్తుంది. అదిగో అక్కడ.
Tropical coast and dry forest లో ఉంటుంది.
ఒకటి ఆ పాట్ లోపల ఉంది.
కారణం డెజర్ట్. అది అది పాప ఒకటి బయటకు వస్తుంది చూడు, వస్తుంది చూడు, అది
మొన్న 1 వీక్ బ్యాక్ చూసా
ఆపు ఆపు.
వస్తుంది.
గుజరాత్ లో ఆయన నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు కదా, ఆయన కూడా వెళ్ళాడు జూ పార్క్ కి.
వస్తుంది.
లోపలికి.
దా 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 దా. తీమా తీ.
అదిగా వస్తుందా? ఇప్పుడు మన పాప కాడకు వచ్చేస్తుంది.
పాయిజన్ చిన్న
Most dangerous world snake, most dangerous. విషం ఎక్కేస్తాం మనకి.
తల్లి కడుపులోనే పొదిగి పాము పిల్లలకి జన్మనిస్తుంది.
Russell's viper.
అదే
ఓ ఇది ఇండియన్ కోబ్రా మమ్మీ, నాగపాము తెలుగులో అంటారు కదా, నాగపాము. అదిగో అదిగో దాన్ని వస్తుంది, అదిగో ఆడ బేబీ. 3
ఇండియన్ కోబ్రా నాగుపాము
దాని బేబీస్ అవి లోపల పాట్ లోపల ఉన్నాయి చూడు ఇంకా.
అవి కదిలితే బాగుండు. ఆ పాట్ లోపల
అవును, అవి కనుక కదిలే అంటే సూపర్ మ్యాజిక్ షో అసలు.
Grass land and tropical musical
నాకనా
పైకి లేస్తుంది. కింగ్ కోబ్రా కూలర్ లోపల ఉంది, చల్లగా కదలట్లా నుంచి.
బేబీ కింగ్ కోబ్రా.
ప్రతి ఒక్కటి టెంపరేచర్ ఉందిరా.
మెయిన్
అదే ఇది కదా, అదే ఇంత నల్లగా అసలు ఎక్కడ.
అటు వెళ్తాం చిన్న.
ఆంటీ దగ్గర నుంచి. చిన్ను చిన్ను చూడు చూడు.
అది ఇదిగో మొత్తం ఎంత హైట్ అయితే అంత హైట్ లేస్తుంది.
టాయిలెట్ పోతాను, ఇసిపోతాను రా, అవి ఇసిపోతాను.
టాయిలెట్ పోతుంది, టాయిలెట్ పోతుంది చూడు మాట. ఎటు ఇటు అన్న, అదిగో చూసావా? అదిగో అదిగో మమ్మీ అటు ఇటు అన్నావు అనుకో.
అటు వెళ్ళిపోతుంది.
అసలు ఇది ఒక్క పాము ఈ జూమ్లో పెట్టడమే చాలా ఎక్కువ. ఫస్ట్ పొజెస్ చేస్తుంది.
ఆ?
మరి ఎంత పొడుగుందో
ఆడ నుంచి ఈడ వరకు
చాలా ఉంది.
చాలా హైట్ లేపుతుంది అది పడగ. నాగపాము కూడా లేపలేదు అంత హైట్.
ఎందుకని నాగపాము కూడా ఎక్కువ హైట్ ఉంటుంది కదా చిన్ను.
ఇది మొత్తం లేపేసా మమ్మీ, నీ అంత హైట్.
కంట్లో పొడి చేస్తుంది అది.
Long nosed wine skin.
కంట్లో పొడి చేస్తుంది అది.
ఇది బాగా డేంజరస్, అంటే వెనమస్ కాదు కానీ చాలా డేంజర్ ఇది.
కళ్ళు పోతాయి. కంట్లో పొడి డేంజర్, అదేం డేంజర్ కాదు.
అదేం డేంజర్ కాదు మమ్మీ, కానీ దాని కోపం వస్తే ఎక్కడ
ఇదేం డేంజర్ కాదు చిన్ను.
కంట్లో పోయి.
కళ్ళల్లో పొడుస్తుంది అది.
కంట్లో పడుతుంది.
అదే పైకి లెగుస్తుంది చూడు.
అదెంత హైట్ అన్నా.
క్యాట్ స్నేక్ ఆ కార్నర్ ఉంది.
అది మట్టి ఉంది అనుకో, మట్టి తోలుకొని లోపలికి వెళ్ళిపోతుంది, అందుకని దాని లోపలికి
కదలట్లా మూలకుంది అది.
చూడే
అవును, చెట్టు మీద ఆడ
అగో ఆ చెట్టు
సన్నగా ఉన్నాయి చిన్న ఇవే. అమ్మ పిన్ కోబ్రా అయితే లావుగా ఉంది. అదిగో ఆ పాట్ లోపల ఉన్నాయి చూడు నాయన.
ఎక్కడ కీల్ బ్యాక్
ఆ, ఆ.
వాటర్లో ఉందంటే పాము.
ఆ, ఆ, ఆ. ఆ పైన కూడా ఉంది చూడు.
ఆడ ఆడ వెనమస్ స్నేక్ విషం ఉంటుంది, అదిగో ఆడ రాసి వెనమస్ చూపి.
వినమస్ నో అని చెప్పి
ఓ వెనమస్ నో అంటే అంతేలే, విషం లేదు అంతే.
ఉండదు నాన్న.
నేను వెనమస్ అని చేసేసాను. అందరు ఏదో దాన్ని అంటే
మేము ఎగ్జామ్ రాసి వచ్చేసామా?
అదిగో జర్రుపోతు, ఇండియన్ ర్యాట్ స్నేక్.
రెండు ఉన్నాయి రా దాంట్లో.
ఆ పాట్లో ఒకటి ఉంది, ఈ పాట్లో ఒకటి ఉంది.
అరే అవి ఏం చెయ్యవు మా.
దాంట్లో రెండు, దీంట్లో ఒకటి. దాంట్లో రెండు ఉంది.
కనిపిట్ల అంత బాగా.
Distribution India, Himachal Pradesh, Jammu and Kashmir. చాలా కూల్ ప్లేసెస్లో ఉంటాయి. ఇదిగోమా ఇసుక పాము క్లియర్గా చూసుకో. అదిగో ఇసుక పాము, Nagarjuna Sagar racer, Nagarjuna Sagar racer అంటమా.
అదే సన్నగా ఉందిరా చిన్న, అసలు కనపడట్లేదా?
రెండు ఉన్నాయి చూడు, రెండు కనపడ్డాయా నీకు?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఆ స్టోన్స్ లోపల ఉన్నాయి, స్టోన్స్ లోపలకు ఉన్నాయి. మూవ్ అవుతున్నాయి చిన్న.
ఇది నాన్ వినమస్ పుట్నాయి.
అదిగో పాము, అదిగో పైన సన్నగా పాము.
డాడీ ఇక్కడ మీకు పాము కనపడిందా?
ఏది?
డాడీ డాడీ ఇక్కడ మీకు పాము కనపడిందా?
అదిగో అదిగో ఆ కార్నర్కి.
అదిగో ఆడ పాట్లో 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 ఒకటి, ఆడొకటి,
ఓ చుట్టేసుకో ఉంది చెట్టుకి.
అది కాదుగా చూసాను, అది కాదు అది కాదు పాట.
అదిగో పాప,
అదిగో ఆడ పాట్లో ఒకటి.
ఓ అమ్మ, ఆ కార్నర్ కన్నా కనిపించింది పాటలో.
అదిగో ఆ కార్నర్లో ఒకటి వెళ్తా ఉంది చూడు. టార్టాయిసా? అది ఆ కర్ర మీద ఉండేదానికి సేమ్ కలర్ వాళ్ళకి మనకి
అవి కనపడినట్టే కానీ పదంపా.
కనిపించలేదు.
అది కనప
టార్టాయిస్ టార్టాయిస్ టార్టాయిస్.
ఇటు తీసుకోరామా, ఇటు అన్ని అన్నిట్లో వాటర్ తాగిపోదాం.
పద.
ఇవన్నీ మనం మామూలుగా ఇంటికాడ చూసేయాలి బావుల్లో.
కానీ స్నేక్స్ మాత్రం అబ్బా హైలైట్ అసలుకి.
ఇప్పుడు రెండుసార్లు గుర్తించిన
పాప పైకి ఎక్కి చూసేలా కనిపించింది పాపకి.
చెట్లో ఉంది అదిగోరా, తల కనపడతా ఉంది బాగా.
కనపడి
అది డైరెక్ట్గా చూస్తే బాగా కనిపిస్తుంది.
ఇక్కడ ఇట్ట చూడాలి, ఇటు ఎక్కి తీయాలి, తీయాలంటే ఇక్కడ
అదే అట్లా ఎక్కితే కనిపిస్తుంది బాగా. ఇండియన్ స్టార్ టార్టాయిస్ బాగున్నాయి ఇవి. ఇటు సైడ్ మొత్తం టార్టాయిస్ ఎక్కువ.
ఇది కూడా మా ఇది ఇండియన్ టార్టాయిస్ మన చెరువుల్లో బావుల్లో కనపడుతుంది. నార్మల్
కానీ అక్కడ మనం ఉసరు వీళ్ళు చూసినది కానీ కలర్స్ చేంజ్ అయ్యేటప్పుడు ఇదేంటిది స్టార్టింగ్ చూసిందేనా?
గోవాల
కానీ కొంచెం డిఫరెంట్ టైప్
ఇగువ వాన.
కామన్ గ్రీన్ ఏంటది ఇగ్వాన్
ఇగువానా అదే.
నేను తిన్నాను.
ఆ అమ్మాయి కేక్ తిందా అమ్మాయి. ఫుల్ ఫ్రాక్ అంటే ఇది మెరుస్తున్నాయి పాప.
బాగుంటుంది.
పట్టుకోరా,
అమ్మో వెళ్ళిపోతుంది.
అట్లా తీసుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా తీసుకుని ఓపెన్ చేసి అంత ఎక్కడ పైకి
ఒకటి ఉంది, ఆ పైన రెండు ఉన్నాయి చూడు, బయటకు ఒకటి ఉన్నది చూడు.
అదిగో లోపల
ఏది
దొద్ద వాటర్లో అది వెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయింది.
అంతే.
లోపలికి వెళ్ళిపోయింది ఎక్కడ పని.
ఇందాక కూడా లోపలికి వెళ్ళినట్టు వెళ్ళిపోయింది. నేను రాగానే సప్పని లేసింది, భయపడిపోయినా నేను.
పాప సౌండ్ చేస్తుంది బయటకు వచ్చేదానికి. అట్లా బాగా కనిపించలే బాగా.
అదే
అమ్మో
వెళ్తుంది. చిన్న చూడు ఎట్లా వెళ్తుందో. పడుకుంటుందేమో ఇప్పుడు అది. పడుకుంది.
నాకైతే వాటర్లోని స్నేహంగా పనుకున్నాను అనుకో మట్లో
అది చూడు బేబీస్, అది ఆడ బేబీస్, ఆడ బేబీస్.
అవుతానండి. ఓయ్
కానీ అది భలే వెళ్ళింది అసలు.
క్రొకోడైల్స్ ఉన్నాయి చాలా.
అండి ఇంకా పోదాం. అంటే హంటింగ్ యానిమల్స్ అంటే వల్చర్ అంటే కొంచెం కాదులే, అదంటే స్కావెంజర్. ఇక్కడ ఉన్నాయి చూద్దాం పా. వల్చర్,
అది
ఈగలు
వల్చర్
అదిగో ఆ కార్నర్లో చెట్టు పైన
పైన
నువ్వు చెప్తా ఉంటే కొంచెం దూరం ఉంటాయి ఆడ.
పైన బాగా కనిపిస్తుంది చిన్న.
అది కాదు కాదు, అది అది కాదు, దూరంగా ఉండమంటారు.
అది కదా ఇక్కడ చెప్పాను కదా నేను, తీయచ్చు బాబు. ఇది వచ్చేసి ఫాసిల్ పార్క్. అంటే పూర్వకాలంలో హిస్టరీ, మొత్తం హిస్టరీలో ఏమేమి ఐటమ్స్ దొరికినాయి అవి. ఇది చూడండి, don't touch glass. చూడండి, ఇది చూడండి, ఇన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయి చూడండి పురాతన కాలంలో. హిస్టరీ మొత్తం ఇన్ని రాక్స్.
Dinosaur bone.
ఇవి డైనోసార్ బోన్స్, జురాసిక్ ఫార్మేషన్ చూడండి,
ఇంకా లైట్ సిస్టమ్ కూడా పెట్టారు.
ఇంత పెద్ద పెద్ద చూడండి.
Plant fossils, plant.
ఇవి ప్లాంట్ ట్రీస్ అంతే. ఏ పాలు తాగుతుందా?
అన్నిటికంటే చిన్నవి రెండు ఉన్నాయి. చిన్న రెండా?
అది పెద్దది రా, అది పక్క ఉంది చూడు.
కాదు కాదు, చిన్నవి నాలుగు ఉన్నాయి పాప.
స్టార్ట్ చేయ మమ్మీ, వెళ్తున్నా అటు వెళ్తున్నా.
వెళ్తున్నాయి.
చేశానా?
స్టార్ట్ చేసావా?
ఇప్పుడు చూడు, వాటి మీద పడితే ఎగురుతాయి
అదిగో అదిగో వెళ్ళిపోతుంది. అద్దో అద్దో అద్దో, భలే వెళ్తుందిరా.
ఇంకా అన్ని భలే ఎగిరాయి.
చిన్న చిన్న డీర్స్ బాగున్నాయి.
అది చూడు ఆడే సెటిల్ అయింది చిన్న డియర్.
వాటర్.
ఆ వాటర్
అది
వెళ్ళిపోతున్నాయి
भर ली क्या जो हाँ हाँ कर रही।
చూడు ఎట్లా వస్తున్నాయి.
చెవులకి ఉందన్న అట్లా పెట్టున్నాడు దానికి.
ఆహా, ఈ కొమ్ములు పాప, పెట్టేదేం లేదు.
అవి ఎప్పటి నుంచో ఉన్నాయని ఫస్ట్ కొన్నారు
ఓకే.
ఆహా, ఆ పింక్ కలర్ ట్యాగ్ గురించి పాప అడిగేది.
అవి.
అవును.
అది ఏ ఏ బ్రీడ్ అంటే దేని గురించో మరి అది అట్లా.
కానీ
ఇదిగో ఆ కార్నర్లో ఎక్కువ ఉన్నాయి అన్నిటికంటే.
గ్రీన్గా
ఏంటిది?
మమ్మీ అనే చేపలు మొత్తం తింటుంది అది.
నేలల్లో.
ఏ
అవును, అది
అద్దో అక్కడ, అద్దో అక్కడ, అద్దో
చేపనాడియా
చేపలు దాంట్లో ఉంటాయి, వాటర్లో వేస్తారు.
అక్కడ.
మళ్ళీ లేకుండా వస్తుంది పాప యానిమల్స్ ఉన్న దగ్గర.
డక్లెట్స్.
ఫిష్ ఏంటిది? ఫ్రాన్
Fish fish.
అయ్యో పడిపోయింది.
పడిపోయింది, వాటర్లో పడిపోయింది.
ఇక అది చూడు పాప, వాటర్ అది ఇది చూడు ఎలా చూస్తుందో, టక్కన పట్టుకుంటుంది చూడు ఇప్పుడు వస్తే. అది చూడు.
కాదు, ఇట్లా you symbol లాగా వచ్చి ముందు.
బ్రౌన్ డక్ చూడుమా ఎట్లా ఉందా, భలే ఉంది.
ఇందాక వైట్ తినింది, అది వెళ్ళిపోయినట్టు.
అదిగో వైట్ డక్ ఇక్కడ.
అదిగో పాప.
ఇక్కడైతే బియర్ ఉంది. మమ్మీ బియర్ ఉంది చూసావా? ఇది చూడు ఒకసారి.
ఎందుకు ఇది కిందకి రాతలేదు?
వాకింగ్ చేస్తున్నట్టు.
కిందకి దూకట్లేదు నాన్న. అది వాటరా?
వాటరే.
వాటర్ అలా దులుపుకుంటుంది, అది దులుపుకుంటుంది.
పెద్ద బియర్ చూడు, డాన్స్ ఆడు.
లోపల ఒకటా రెండా?
రెండు ఉన్నట్టున్నాయి. మూడు మూడు ఉన్నాయి.
మూడా? ఇంకా ఒకటి తిరగతుంది, రెండు ఒకటే, రెండే చూ.
అరే దగ్గరికి పోరా, దగ్గర.
ఇంకా టైం వచ్చేసి 12:30 అట్లా అయిందండి. ఇంకా అందరం లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా ఇంటి దగ్గర నుంచి వస్తూ లెమన్ రైస్ అయితే చేశాను. ఇంకా చిప్స్ అయితే బయట తీసుకున్నవే అండి. ఇంకా సబ్జా వాటర్ అవన్నీ తిరుగుతున్నప్పుడే మార్నింగే తాగేసాము. ఇంకా నార్మల్ వాటర్ అవి ఉన్నాయి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
అదిగో అదొకటే ఆడుతుంది, అది మాత్రం పడుకో ఉంది.
ఎండకి
లెపర్డ్ కూడా చూడాలి.
యాడ.
Leopard panther paradise.
leopard లేస్తే అది కొంచెం చూడొచ్చు, కానీ అది హ్యాపీగా నిద్రపోతుంది. ఎండ కదా పాపమా, కనిపించలే, అది కింద ఉంది.
బ్యాక్గ్రౌండ్ అయితే బాగా కలర్ఫుల్గా పెట్టారు మమ్మీ.
ఆ ఉల్ఫ్ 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 లేసింది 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 లేసింది.
కానీ వుల్ఫ్ ఏమో ఓ లేచిందయ్యో. అదో మళ్ళా పనుకు, మళ్ళా పనుకు.
వైట్ దానికంటే ఆ కలర్ బాగుంటది పాప.
బాగుంది
ఓరే ప్లాంట్ కూడా పెంచారా?
పాపా toy train, bye. Toy train డీర్లు.
అక్కడ పంపండి, అడిగి అక్కడ.
లాస్ట్ టైం ఇంకా ఎక్కువ ఎలిఫెంట్లు ఉన్నాయి కదా డాడీ? లాస్ట్ టైం ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ టైం ఎలిఫెంట్ని చూడాలనుకుని చూసేసింది మమ్మీ.
ఇంకా అయిపోయినాయి సఫారీ.
మనం ఒకటి తెలుసు.
Female lion.
పైకి
మమ్మీ ఓపెన్ ఉందంట చూడు, ఒక లైన్ ఈడ.
ఎక్కడ ఓపెన్, ఎక్కడ బోన్ లోనే ఉంది అది.
అదిగో ఆడ ఏడా ఈడ చూడు, ఈడ కనపడట్లే, ఈడ ఈడ ఓపెన్ లైన్ కనపడదా?
కనిపించింది కనిపించింది. నేను అటు సైడ్ అనుకున్నాను ఇందాక.
ఓపెన్ చేసి
ఈ అమ్మాయికి తల ఇస్తుంది, తల కనపడుతుంది. అది కదా వచ్చింది. అది కదా
కనిపించలే క్లారిటీగా అసలు.
చూస్తున్నావా దగ్గరగా చూస్తుంది చూడు అది.
వాటర్లో ఉంది అది.
కాదు,
వైట్ ఏడుంది పాప?
మొత్తం వైట్ ఉండదు, అందుకని వైట్ టైగర్ అని పిలుస్తారు.
ఇది వైట్.
ఇటు పెట్టి తీయాలి. సరేలే చూసుకోలే, నీకు ఎట్లా బాగా వస్తుంది అది.
కనిపించలే అసలు.
ఇది ఉంటే ఎట్లా కనపడుతుంది మమ్మీ?
అది ఇది అటు పెట్టు, అట్టే పెట్టు అప్పుడు.
కెమెరా అప్పుడు
4, 5 తీరా ఏం చేస్తున్నావు?
అది స్టోరేజ్
అయిపోయింది స్పేస్, వేరే డిలీట్ చేస్తా. సరే కానీ ఇప్పుడు చూడు
హాయ్,
వెనకనుంది పాపం.
చాలా దగ్గరగా ఉంది ఇది.
దగ్గరగా ఉంది చూడు.
అయిపోయింది చిన్న, ఇంకా రిటర్నా?
అంతే, రిటర్న్ మళ్ళీ.
కాదు వచ్చేసానులే, ఎందుకు సరే చూడు.
పాపా చూసావా?
అదిగో టాయ్ ట్రైన్
టాయ్ ట్రైన్ ఎక్కడ చిన్న?
ఆటోమేటిక్.
బాహుబలి బాహుబలి బాహుబలి.
అంతే సంగతి. కొన్ని అయితే
ఇప్పుడు ఓపెన్ ఎలిఫెంట్ కూడా చూపిస్తారు.
ఓపెన్ ఎలిఫెంట్ పెట్ట ఇదంతా రైడ్ అయితే బోట్ రైడ్, బోట్ రైడ్ అయితే ఇదంతా.
సఫారీ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకైతే. వీడియోలో అంత బాగా క్యాప్చర్ చేయలేకపోయాము, కాకపోతే మేము లైవ్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా బోటింగ్కి అయితే వెళ్తున్నామండి. ఆన్ the వేలో వచ్చేసి బనియన్ ట్రీ ఉంటే ఇంకా పిల్లలు ఇక్కడ ఓడలు పట్టుకుని అయితే కొంచెం సేపు ఆడుకున్నారు. బోటింగ్కి వచ్చేసి పెద్దవాళ్ళకి 50 రూపీస్, పిల్లలకి వచ్చేసి 30 రూపీస్ అండి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
ఈ వాటర్ అటు వచ్చేదే, ఈ వాటర్
తీసినావా లేదా?
పాప కూర్చున్నా.
లేక్ లో వాటర్.
ఇంకా బోటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మేము 4 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు బోటింగ్ అయితే చేయలేదు. ఇంకా ఇప్పుడైతే బోటింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా బోటింగ్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది వచ్చేసి స్టార్టింగ్లోనే ఉంటుందండి ఎక్వేరియం అనేది. ఇంకా మేము ఎండింగ్లో చూడొచ్చు అని చెప్పేసి ఇంకా వెళ్ళే ముందైతే ఇంకా ఫిష్ ఎక్వేరియం దగ్గరికి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇక్కడ ఫిషెస్ కూడా. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
అది భలే ఉంది.
భలే పోతుంది పాప. వస్తుంది వస్తుంది, వైట్ వైట్ వైట్.
మరి పాప అదేంది ఆపోజిట్ లో పోయినట్టుంది, అదే ఆపోజిట్ లో స్విమ్ చేస్తుంది పాప. అది అన్ని ఇలా స్విమ్ చేస్తాయి కదా, ఇది ఎలా స్విమ్ చేస్తుంది చూడు, ఇది అలా స్విమ్ చేస్తుంది, ఇది ఆపోజిట్ లో ఇట్లా స్విమ్ చేస్తుంది. అది ఇది చూడు ఎట్లా స్విమ్ చేస్తుంది. అది ఇందాక ఎట్లా కాదు.
ఫైనల్గా జూ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాతో పాటు మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఈ డే వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye.